ప్రమీల, ఇప్పుడు నాకెంత సంతోషంగా ఉందో తెలుసమ్మా?
ఉండదా మరి? ఎన్నాళ్ళు దీని గురించి మన ఊళ్ళో ఎంతలేసి మాట్లాడుకున్నారు. అదేనా మరి మగరాయిల్లా తిరిగేది, దానికి ఎక్కడ కడుపు వస్తుందిలే అని ఊరు వాడ అనుకోవడం నా చెవులారా విన్నాను. ఆ అది కూడా పర్వాలేదు, ఏదో అబద్ధం సాధించి చెప్పి బిడ్డను దాటిందని, ఇక దానికి ఎక్కడ బిడ్డలు పుడతారని ఆ పొల్లై పళ్ళ ఊరంతా టౌకేసింది.
బాబు, నా బిడ్డ ఎంతటి మహాపరాధం చేసిందో ఈ ఊరికే తెలుసు. అయినా అదంతా సహించి దీనికి నాడు ఇటువంటి అదృష్టం కలిగించారే, ఇంత మంచి మనసు ఎవరికుంటుంది బాబు?
అది సరేనండి. అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు అని పిల్లలకు వారే కదా పాఠం చెప్తారు. ఆ విధంగా మాస్టారు చేయాలి కదా. మాస్టారు నిజంగా మీరు భగవంతుడు లాంటి వారు. ఆ.
పెద్ద మనిషి, ఎటువంటి అవసరం వచ్చినా అర్ధరాత్రి పూట వచ్చి తలుపు తడతావే, ఇటువంటి శుభవార్త నాకు తెలియకుండా దాచిపెట్టావు అవునా?
అర్థం లేకుండా మాట్లాడకు. నేను వచ్చి చెప్పకుండానే నీ భార్య వాళ్ళు వచ్చారా? వెళ్ళే ముందు అమ్మాయిని చూడు.
జరగమ్మా.
ఇదిగో డబ్బు గిబ్బు కావాలంటే ఖచ్చితంగా అడిగి తీసుకో, సగం సగం వైద్యం చేయక.
ఇరవయో శతాబ్దంలో ఇంగ్లీష్ వైద్యం ఎంతో పెరిగింది, కానీ నాడి చూడగానే కడుపులో బిడ్డ ఆడా మగాని కనిపెట్టగలిగేది కొండపల్లి ఒరిజినల్ నాటు వైద్యుడు వెంకయ్య ఒక్కడే. ఇవ్వమా?
ఇంకా చిన్న పిల్లలాగా కంటతడి పెడతావేమిటి?
భయపడకమ్మా, దేశమంతా ఆపరేషన్ కేసులే, నీకేం అవ్వదే.
ఏమిటి, ఆడపిల్ల మగపిల్లాడా?
ఏమిటయ్యా అంతసేపు ఆలోచిస్తున్నావు?
నీ నాటు వైద్యానికి ఇంకా అంతు చిక్కలేదా? ఏ
మీరు నేను సంతోషపడే స్థాయికి ఇక్కడేం లేదు, పైత్యవంతులే. సరే సరే, లేవండి పోదాం.
రండి.